అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చాలామంది మేడాలు లివింగ్ relationship గురించి వెయిట్ చేస్తున్నారు. ఎవరైనా లివింగ్ relationship కావాలనుకుంటే మేడాలు కావచ్చు, అంకుల్స్ కావచ్చు, ఎవరైనా ఆంధ్ర తెలంగాణ ఎవరైనా ఉంటే మా యొక్క ఆఫీస్ నెంబర్ని సంప్రదించండి. వీటితో పాటు తెలుగు మ్యాట్రిమనీ అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ పెళ్లి సంబంధాలు చూడబడును. ఆంధ్ర తెలంగాణ రెండు స్టేట్లో. ఫస్ట్ పెళ్ళి కావచ్చు, సెకండ్ హ్యాండ్ పెళ్ళి కావచ్చు, వీళ్ళకి కూడా సంబంధాలు చూడబడును. వీళ్ళకి కూడా relationship కావాలనుకుంటే సార్లకు మేడాలను చూపిస్తాము, మేడాలకు సార్లు చూపిస్తాము. ఎవరైనా ఇలా relationship కావాలనుకుంటే మా యొక్క సార్లతో మేడాలకు, మేడాలతో సార్లకు మాట్లాడిస్తాము. మీకు relationship లో డబ్బులు కూడా ఇస్తారు. ఎవరైనా ఉంటే ఫోన్ చేయండి.